31/1/25 శుక్రవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము తెలుపుతాము. టమాటాలు ఎట్లా? టమాటాలు 2 కేజీలు 30, 3 కేజీలు 40 రూపాయలు టమాటాలు.
2 కేజీలు 30,
మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15. అలసందలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. వంకాయలు
కేజీ
కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు క్యారెట్.
కేజీ 40. ముల్లంగి 20.
ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు ముల్లంగి.
బీట్రూట్ 30.
బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15 బీట్రూట్.
బీన్స్ కేజీ 50.
బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25 రూపాయలు.
బఠానీ కేజీ 50.
బఠానీ కేజీ 50, అర్ధ కేజీ 25 రూపాయలు.
క్యాప్సికమ్ 40.
క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20.
సీమంకాయలు 20 రూపాయలు కేజీ.
సీమంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు సీమంకాయలు. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు
100 రూపాయలు దొరుకుతుంది.
3 కేజీలు 100 రూపాయలు, కేజీ 40 రూపాయలు.
బెండకాయలు కేజీ 40.
కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. అంతే కదా. 31/1/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరం. మేము ప్రతిరోజు కాయగూరల ధరలు ఈ ఛానల్ ద్వారా తెలుపుతాము. ఇట్లు Kayagurala Lakshmi Prasad, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.